మూవీ ఓవరాల్ చాలా బాగుంది ఓవరాల్ బాగుంది స్క్రీన్ ప్లే కూడా బాగుంది సాంగ్స్ బాగున్నాయి మూవీలో మూవీ చాలా ఇన్స్పైరింగ్ ఉంది యాక్చువల్లీ ఎప్పుడు ఓడిపోకూడదు అని ఒక మెసేజ్ ఇస్తుంది మూవీ యాక్చువల్లీ చాలా బాగుంది నెవర్ గివ్ అప్ అని ఒక మెసేజ్ ఇస్తుంది ఏ ఒక ఫ్యాన్ గురించి ఉంది స్టార్ ఇది బాగున్నారు సెట్ అయ్యారు బాగుంది చాలా బాగుంది హిట్ ఇన్స్పైరింగ్ ఉంది నెవర్ గివ్ అప్ అని మెసేజ్ ఇస్తాను ఫ్యాన్ బయోబెక్కాడు చూడొచ్చు ఇద్దరు కల్వడం స్టార్ ఇంకా రామ్ బాగుంది ఒకటే సాంగ్ అంటే ఇప్పుడు యుత్ కి ఇన్స్పైరింగ్ గా ఉంది కదా ఏదైనా అడలు కాకుండా మళ్ళీ అప్ అండ్ డౌన్ లైఫ్ లో సే వి టు ఫేస్ అనేది ఒక ఇన్స్పైరింగ్ గా ఉంది ల్యాక్ ఉన్నా కూడా మనకు ఇచ్చారు కదా మోటివేషన్ ఇచ్చారు సో దట్ ఈస్ అ మెయిన్ పాయింట్ థాంక్యూ యు నిన్ కూడా తీసుకోవాలి సరే బైట్స్

సాంగ్స్ ఇదంతా బాగున్నాయి మూవీలో మూవీ చాలా ఇన్స్పైరింగ్ ఉంది యాక్చువల్లీ ఎప్పుడు ఓడిపోకూడదు అని ఒక మెసేజ్ ఇస్తుంది మూవీ యాక్చువల్లీ చాలా బాగుంది నెవర్ గివ్ అప్ అని ఒక మెసేజ్ ఇస్తుంది ఏ ఒక ఫ్యాన్ గురించి ఉంది స్టార్ ఇది బాగున్నారు సెట్ అయ్యాడు బాగుంది చాలా బాగుంది హిట్ ఇన్స్పైరింగ్ ఉంది నెవర్ గివ్ అప్ అని మెసేజ్ ఇస్తాను ఫ్యాన్ బయో బెక్క చూడొచ్చు ఇద్దరు కలవడం స్టార్ ఇంకా రామ్ కలవడం బాగుంది ఒకటే సాంగ్ అంటే ఇప్పుడు యుత్ కి ఇన్స్పైరింగ్ గా ఉంది కదా ఏదైనా అడలు కాకుండా మళ్ళీ అప్ అండ్ డౌన్ లైఫ్ అసలు వి హావ్ టు ఫేస్ అనేది ఒక ఇన్స్పైరింగ్ గా ఉంది ల్యాక్ ఉన్నా కూడా మనకు ఇచ్చారు కదా మోటివేషన్ ఇచ్చారు సో దట్ ఈస్ అ మెయిన్ పాయింట్ థాంక్యూ యు నేను కూడా తీసుకోవాలి సరే బైట్స్ తర్వాత తీసుకుందాం చిన్న టీవీ ఫైనల్ చేస్తా తీసుకోవాలి టీవీ యాప్ షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్